నమస్తే, welcome to dot news. నెల్లూరులో వైసీపీ నుంచి టీడీపీలోకి గోడ దూకిన ఆ ఇద్దరు నేతలకు కష్టాలు ఆరంభమయ్యాయా? ఓటమి తప్పదని ఆ కీలక నేతలు భావిస్తున్నారా? ఎన్నికల్లో ఎలాగైనా గెలవడానికి అడ్డదారులు తొక్కడానికి సైతం వెనుకాడడం లేదా? అయినప్పటికీ కార్యకర్తల నుంచి ఆ నేతలకు నిరసన సెగ తప్పడం లేదా? ఇంతకు ఎవరా నేతలు? Watch the story. YCP ప్రభుత్వంలో దర్జాగా అధికారాన్ని అనుభవించారు vemireddy prabhakar reddy, prashanthi reddy దంపతులు. ఈ 5 ఏళ్ల పాలనలో వారు ఆడిందే ఆట, పాడిందే పాట. మమ్మల్ని ఎవర్రా ఆపేదంటూ విర్రవీగారు. కాలం గడిచింది, 5 ఏళ్లు గిర్రున ఇట్టే గడిచిపోయాయి. మళ్లీ ఎన్నికలు వచ్చాయి. అయితే ఈసారి వైసీపీ అధినేత జగన్ వారికి టికెట్ ఇచ్చేందుకు సున్నితంగా తిరస్కరించారు. దీంతో వీరు టీడీపీలోకి జంప్ అయ్యారు. ఈ క్రమంలో వచ్చే ఎన్నికల్లో టీడీపీ నెల్లూరు లోక్సభ స్థానం నుంచి vemireddy prabhakar reddy, కోవూరు అసెంబ్లీ స్థానం నుంచి ప్రశాంతి దంపతులు బరిలో నిలిచారు. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలన్న పంతంతో అడ్డదారులు తొక్కడానికి సైతం వారు వెనుకడుగు వేయడం లేదని జిల్లాలో పలువురు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. ప్రధానంగా కోవూరు నియోజకవర్గంపై దృష్టి సారించిన వీరు నోట్లతో ఓట్లు కొనుగోలుకు సన్నద్ధమయ్యారు. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు నగదును ఎరవేసి ఈ వికృత పర్వానికి తెరలేపారు. ఆయా గ్రామాల్లో విజయం సాధించిన సర్పంచ్లు, ఎంపీటీసీలకు 15 లక్షల రూపాయలు, ఎంపీపీలకు, జడ్పీటీసీలకు 25 లక్షల చొప్పున ప్యాకేజీలను ఫిక్స్ చేశారని స్థానిక నేతలే పేర్కొంటున్నారు. ఓట్లు వేయించే బాధ్యత మీదేనంటూ వారికి ఈ మొత్తాలను ఎరవేస్తున్నారట. ఓటర్లకు సైతం భారీగానే ముట్టజెప్తామని, ఈ నగదు పంపిణీ బాధ్యత అంతా మీదేనంటున్నారని ప్రచారము జరుగుతోంది. దీనిపై స్థానిక వైసీపీ నేతలు భగ్గుమన్నారు. ఇన్ని రోజులు పార్టీకి విధేయతగా ఉన్న తాము స్వార్థం కోసమో డబ్బు కోసమో పార్టీ మారేదే లేదంటూ తేల్చి చెబుతున్నారు. అవసరాల కోసం దారులు తొక్కడానికి తామేమీ బానిసలం కాదని, దమ్ముంటే నిజాయితీగా గెలవాలని సవాల్ విసురుతున్నారు. దీంతో ఏం చేయాలో పాలుపోక వేమిరెడ్డి దంపతులు తలలు పట్టుకుంటున్నారు.
Please subscribe Dot News.